నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talks. దాదాపు 3 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా పేరు మారుమోగిన లేడీ డాన్ నిరుగుంట అరుణకు బెయిల్ మంజూరైంది. 3 నెలల్లో ఓ రౌడీ పేరు మారుమోగింది. ఎవరనుకుంటున్నారా rowdy? Rowdy sheeter Srikanth alias Gudur Srikanth. ఫిర్యాదుల వెనక ఆమె కీలక పాత్ర పోషించినందుకు వార్తలు వర్షవ్యాప్తంగా రావడంతో తర్వాత పోలీసులు ఆమెను విచారిస్తే కొన్ని కేసుల్లో ఆమె భాగమైనట్టు తెలుస్తుంది. అయితే పోలీసులు రిమాండ్ మీద ఆమెను జైలుకు తీసుకుని వెళ్ళడం జరిగింది. అయితే ఆమె జైలులో మగ్గుతున్నట్టు తెలిసింది. ఎట్టకేలకు నిన్న సాయంత్రం కండిషనల్ బెయిల్ మీద అరుణకు బెయిల్ మంజూరైంది. అయితే ఈరోజు సాయంత్రం గానీ రేపు గానీ విడుదల అయ్యేటట్టు సమాచారం. కానీ బెదిరించి భయపెట్టి డబ్బులు వసూలు చేయడంలో కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్నట్టు సమాచారం. Thank you for watching. Please subscribe.